మన కమ్మ కులస్తులు అందరూ కూడా, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు గడిచిన ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడి ఇప్పుడు కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మనకి ప్రభుత్వం వచ్చిందే కానీ సంతోషం ఒక్కరికి కూడా లేదని నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా కమ్మ కులంలో ఎక్కడైతే శాసనసభ్యులు ఉన్నారో అక్కడ వేరే వాళ్ళు వచ్చి పెత్తనం చేస్తూ ఉన్నారు వేరే కులాలకి. అంటే నేను ఏ ఏ నియోజకవర్గాన్ని ఉద్దేశించి చెప్పట్లేదు, ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల ఇట్లానే ఉంది. ఒక్క వే ఒక నియోజకవర్గాన్ని ఎక్కడ పోల్చుకోవాల్సిన పని లేదు.
పార్టీ
చాలా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
పార్టీ అభివృద్ధికి పాటుపడని వ్యక్తులు, ఎమ్మెల్యేలను గెలిపించడానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు ముందుండి పార్టీ నడిపిస్తున్నారు.
ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చినటువంటి వారిని దూరంగా పెట్టాలి. ఎన్నికల ముందు వచ్చినటువంటి వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళు సముచిత స్థానం కల్పించినటువంటి కల్పిస్తే ఇబ్బంది ఏం లేదు దాని వరకు. ఎందుకంటే వాళ్ళు ఎన్నికల ముందే వచ్చారు కాబట్టి. అంటే ఇక్కడ వాస్తవంగా మన పార్టీ గురించి మాట్లాడకూడదు, మన ప్రాంతీయ సమస్య గురించే మాట్లాడాలి. కానీ జరుగుతున్నది కమ్మ కులానికి చాలా అన్యాయం జరుగుతున్నది మాత్రం ప్రతి డిపార్ట్మెంట్ లో. సపోజ్ పీపీ పోస్టులు ఉన్నాయి, పీపీ పోస్టులు వేరే వాళ్ళు ఎవరో తన్నుకుపోతా ఉన్నారు, పోలీస్ ఆఫీసర్ పోస్టులు వేరే వాళ్ళు తన్నుకుపోతా ఉన్నారు, పొలిటికల్ పోస్టులు రిజర్వేషన్ పెట్టి రకరకాలుగా ఒంగోలు నియోజకవర్గం తీసుకోండి. సపోజ్ ఈ నియోజకవర్గంలో నాలుగు ఐదు ఉంటాయి. వీళ్ళేమో మిగతా కమ్మ మిగతా కులాలకి ఉండే ప్రేమ వేరు, కమ్మ కులానికి తెలుగుదేశం పార్టీ మీద ఉండే ప్రేమ వేరు. మనం దానికోసం మనం అన్ని విధాలుగా పాటుపడతాం. ఉదాహరణకి నా మటుకు నేనే తీసుకుంటాను. నేను ఇరవై ఆరు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం కోర్టు చుట్టూ తిరిగి రాజకీయ తగాదాల్లోనే, వేరే తగాదాలు కాదు, రాజకీయ తగాదాల్లో ఇరవై ఆరు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగాము, కేసులు పెట్టించుకున్నాము, పోరాడాము, అరెస్ట్ అయ్యాము, రకరకాల ఇబ్బందులు పడ్డాము. కానీ మేమంతా వెనుకున్నాము. ఇప్పుడు ఇంతకుముందు ఏదైతే మన మన గురించి పట్టించుకోకుండా వైసీపీ పార్టీలో ఉండి ఈ అవసరం కోసం వచ్చిన వాళ్ళంతా పదవుల్లో మునిగి తేలాడుతూ ఉన్నారు. దీన్ని కూడా ఒక తీర్మానంగా భావించి అధిష్టాన వర్గానికి తెలియజేయవలసిందిగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని కోరుతూ ఉన్నాను.